రాయలసీమకి తరలించేస్తున్నాడు అనేది బీఆర్ఎస్ చేస్తున్న ఆరోపణ. మీరు అది వింటున్నారు కదా, రోజు ఇక్కడ గొడవలు వింటున్నారు కదా తెలంగాణలో. అవినాష్ రెడ్డి అంటాడు చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి కలిసి రాయలసీమ గొంతు కోశారు అంటాడు. ఇది అసలు సింక్ అవట్లా, నాకు స్టేట్మెంట్ సింక్ అవ్వట్లేదు. కొద్దిగా మీ ఎక్స్పీరియన్స్తో నాకు ఏమైనా అర్థమయ్యేలాగా చెప్తారా ప్లీజ్?
సార్, తెలంగాణ రాజకీయాల్ని ఆంధ్ర ప్రజలకు వ్యతిరేకంగా రెచ్చగొట్టడంలో ఇద్దరు ఇద్దరే. ఎందుకంటే నేను ఒక డిబేట్లో రేవంత్ రెడ్డి అండ్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి అంటే వ్యక్తిగా కాదు, ప్రభుత్వం.
జగన్మోహన్ రెడ్డి అండ్ ప్రభుత్వం.
ఒక కాంగ్రెస్ సోదరుడు ఒకతను మాట్లాడుతూ చెప్పాడు, మేమంతా తెలంగాణ బిడ్డలమా అరుస్తుంటే నేను చెప్పిన, అయ్యా అది బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడితే అర్థం ఉంటుంది, నువ్వు కాంగ్రెస్ అన్నప్పుడు దేశవ్యాప్తంగా బిడ్డలు నువ్వు, మరి తెలంగాణ బిడ్డడు అంటే
బీఆర్ఎస్ కూడా అంతే, ఇప్పుడు బీఆర్ఎస్ కూడా అంతే, టీఆర్ఎస్ అయితే అర్థం ఉంది. యా.
ఆంధ్ర అవసరం లేదా మీకు, ఆంధ్ర బిడ్డలు అవసరం లేదా, ఏం మాట్లాడుతున్నావా నువ్వు, జాతీయ పార్టీ అని చెప్పాల్సి వచ్చింది. పాయింట్ ఏమిటంటే అక్కడ వాళ్ళకి సమస్యలు బహుశా బీఆర్ఎస్కు దొరుకుతున్నాయో లేదో, అక్కడ సమస్యలు వదిలిపెట్టి బీఆర్ఎస్ పర్టికులర్గా రెచ్చగొట్టే, ఇప్పుడు పోలవరం టు బనకచర్ల ఓ ప్రపోజలు, అది మళ్ళా గవర్నమెంటే ఉపసంహరించుకొని పోలవరం టు నల్లమల సాగర్ అంటున్నారు. అదేం తవ్వినారా, ఏమన్నా నీళ్లు పోతున్నాయా? ఓ తెలంగాణకు అన్యాయం జరిగిపోయింది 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 అని. వీళ్ళు ఏంటంటే లేదు లేదు మేము ఆపేసినాం అనేసి రేవంత్ రెడ్డి, ఏమండి చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుకున్నారనేది మరి అసెంబ్లీలో చెప్పాల్సినంత రహస్యం ఏమన్నా ఉందా? అంటే నా పాయింట్ ఏంటంటే ఇక్కడ ఇరుకాటంలో వాళ్ళు పడకుండా ఆంధ్ర ప్రజలందరినీ ముద్దాయిగా చేసేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది, తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. పోతే వైసీపీ వరకు వచ్చినప్పుడు వైసీపీకి అసలు వాళ్లకు ప్రాజెక్టుల సంగతి పట్టలేదు, పరిశ్రమల సంగతి పట్టలేదు, కాలువల సంగతి పట్టలేదు, రోడ్ల సంగతి పట్టలేదు, బటన్ నొక్కుడు బటన్ నొక్కుడు బటన్ నొక్కుడు తప్ప అభివృద్ధిని గురించినటువంటి ఆలోచన వాళ్ళకి లేదు. ఇప్పుడు నేను అడుగుతాను వైసీపీ వాళ్ళను, ప్రాణహిత, పెన్గంగా, వెన్గంగా ఈ నదుల నీళ్ళన్నింటినీ గోదావరి నుంచి ఎత్తుకొని పోయి కాళేశ్వరం ప్రాజెక్ట్ పేరుతో మొత్తంగా 500 కిలోమీటర్లు ప్రపంచంలోనే అత్యంత పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కడుతుంటే మీరు పోయి దండలు వేపించుకొని శాలువాలు కప్పించుకున్నారే, మరి మీకేమన్నా బుద్ధి ఉందా మీకు?
అవును, పైగా ఆ ప్రాజెక్ట్ దగ్గరకు వచ్చి పూలు జల్లి వెళ్ళాడు ఆయన అప్పుడు.
మీరు కాళేశ్వరం ప్రాజెక్టు మరి ఏ పర్మిషన్లు ఉన్నాయి? ఆంధ్ర రాష్ట్రం యొక్క అనుమతి ఏమన్నా కట్టినారా? కట్టుకున్నారు, మీరు పోయి హాజరైనారు. కనీసం అప్పుడు మాట్లాడుకుని మీరు ఎట్లయితే కట్టుకుంటున్నామో మేము కూడా కట్టుకోవాల్సిన అవసరం ఉందయా, మాకు కూడా మీరు తోడ్పడాలా అని అదే మనం మాట్లాడుకున్నారా ఏమన్నా తెలియదు. ఆయన ఆ రోజా గారి ఇంటికి వచ్చినప్పుడు మరి కోడి పులుసు వండి పెట్టింది ఆమె. ఏది చేపల పులుసు మంచిదే, ఆహారం పెట్టినా తప్పు కాదు. ఆ సందర్భంగా రాజకీయాలు మాట్లాడుతూ రాయలసీమకు నీళ్ళు ఇవ్వాలా అని కేసీఆర్ చెప్పినాడని ఆమె చెప్పింది, పత్రికల్లో వచ్చింది. ఇప్పుడు ఎందుకు ఈ గోలా అని? రాయలసీమకు నీళ్లు వాళ్ళు ఇవ్వలేదు, వీళ్ళు ఇస్తారో లేదో ఇంకా తెలియదు. ఎందుకంటే బనకచర్ల ఎత్తేసినారు కాబట్టి రాయలసీమకు తీసుకుని వచ్చేటువంటి సిన్సియారిటీ ఉందా లేదో నాకైతే తెలియదు. నా పాయింట్ ఏంటంటే ఇప్పుడు వెంకటకృష్ణ గారు, ఒకటి ప్రతిపక్షంగా ఉన్నప్పుడు కాకిగోళ చేయడం అనేది మనమేమి తప్పు పట్టాల్సిన పని లేదు, నాయకులందరి పని లేదు. 1.5 సంవత్సర కాలం అయింది.
అవును,
పని లేనప్పుడు ఏదో ఒక రోజు వీధుల్లోకి వస్తే మంచిదే కదా, శుభ సూచకమే అని వీధుల్లోకి రమ్మనండి.
అందరూ ఒకేసారి అదే అన్నాను కదా నేను, అందరూ ఒకేసారి కలువులోంచి బయటకు వచ్చినట్టు వచ్చారు వరుసగా.
బయటికి వచ్చినట్టు వస్తున్నారు, మంచిదే. కానీ వాళ్ళ వాదన రేషనల్గా లేదు.
కరెక్ట్.
ఎందుకంటే రాయలసీమ ప్రాజెక్టుకు సంబంధించి ఎవరికి తెలియదు, సడన్గా జగన్ గారు డిక్లేర్ చేసినారు. ఆ రోజు మేము చెప్పాం, ఇప్పుడు ఒక రాష్ట్రము ఈ ఉమ్మడి జలాల్ని తీసుకోవడానికి మరి ఆ రాష్ట్రం యొక్క ఒప్పందం అని ఉండాలా, అనుమతి అని తీసుకోవాలా, లేదా సెంట్రల్ వాటర్ కౌన్సిల్ యొక్క అనుమతి అని తీసుకోవాలా? ఇది తీసుకోలేదు. ఆ తర్వాత తవ్వేస్తామని చెప్పి మొదలు పెట్టినారు. మొదలు పెట్టినాక ఎన్జిటి వాళ్ళు వచ్చినారు, వాళ్ళు కొలతలు వేసినారు, కొలతలు వేసి నోటీస్ ఇచ్చినారు సిఈకి, రిటర్న్గా ఇది స్టాప్ చేయమని ఆదేశించినారు. తర్వాత వాళ్ళు రివ్యూ చేసినారు, రివ్యూ చేస్తే మేము స్టాప్ చేసినామని వీళ్ళు రిప్లై ఇచ్చినారు. ఇప్పుడేదో రేవంత్ రెడ్డి చెప్తేనే చంద్రబాబు ద్రోహి, చంద్రబాబు ద్రోహి ఎట్లా? మీ కాలంలో మొదలు పెట్టారు, మీ కాలంలో ఆపేసినారు
అదండి, ఎంత చంద్రబాబు నాయుడు మీద ప్రేమ లేకపోతే గౌరవము ఇవి ఉన్నా కూడా తెలంగాణకు అన్యాయం చేస్తాడా తెలంగాణ సీఎం అయి ఉండి? సింపుల్ లాజిక్ కదా.
ఇప్పుడు.
కాకపోతే ఏమైనా ఒకటికి రెండు సార్లు కూర్చొని ఇష్యూస్ ఉంటే మాట్లాడుకుని ఇప్పుడు అప్పుడు కేసీఆర్ గారు మహారాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని పోయి కూర్చొని మాట్లాడుకోలేదా?
కాబట్టి మాట్లాడుకోవచ్చు.
తప్పేముంది అందులో?
ప్రాణహిత మళ్లించడానికి సంబంధించి అదే. ఇప్పుడు YCP కాలంలో ప్రారంభించిన రాయలసీమ ఎత్తిపోతల పథకం YCP కాలంలోనే వాళ్ళే ఆపేసిన విషయము ఎందుకు దాచిపెడుతున్నారు నాకు అర్థం కాలా. ఇప్పుడు ఏంటంటే మీరు ప్రారంభించండి, మీరు ప్రారంభించండి, మీరు ప్రారంభించండి అరే కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉండాలా?
అదే కదా.
రాయలసీమకు నీళ్ళు ఇవ్వాలని అడగొచ్చు, మేము ఇవ్వలేకపోయినాం, ఇప్పుడు ఉండేటువంటి కూటమి ప్రభుత్వం ఇవ్వండి అని అడగొచ్చు, తప్పులేదు. లేదా రాయలసీమ కరువు ప్రాంతం ఉంది, మేము చేయలేకపోయినాం, ఇప్పుడు మీరన్నా చేయండి, కేంద్రంతో మంచి సంబంధాలు ఉన్నాయని అడగండి, తప్పులేదు. అంతే తప్ప అదేదో వాళ్ళు యోధులైనట్లు వీళ్ళంతా లొంగిపోయినట్లు ఈ పద్ధతిలో ప్రచారం అనేది వాళ్ళకే వాళ్ళు అనుకుంటున్నారు. కానీ క్రెడిట్ అట్లేం రాదు సార్. ప్రజలు ఎవరు పిచ్చోళ్ళు ఎవరు లేరు. ప్రజలు ఈ డేట్స్ చూస్తున్నారు, ఎవరి కాలంలో ఏం జరుగుతుందో చూస్తున్నారు. కాబట్టి ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే కూటమి ప్రభుత్వము సిన్సియర్గా రాయలసీమ కోసం ఏం చేయగలుగుతారో మీరు ఆలోచించి ఒక ప్రతిపాదన పెట్టండి తెలంగాణ ప్రభుత్వంతో. ఇప్పుడు దీపక్ రెడ్డి గారు చెప్పారు, అప్పర్ కృష్ణ అప్పర్ తుంగ వాళ్ళు కర్ణాటక వాళ్ళు కట్టేస్తున్నారు.
ఆ రకంగా అప్పర్ తుంగ, అప్పర్ కృష్ణాలో వాళ్ళు కట్టేస్తే మనకు నీళ్ళు రావు.
అవును,
అంతేకాకుండా బ్రిజేష్ కుమార్ కమిటీ యొక్క తీర్పు అమలు రాకముందే కర్ణాటక వాళ్ళు ఆల్మట్టి ఎత్తి పెంచుతున్నారు, నారాయణపూర్ ఎత్తి పెంచుతున్నారు. దానివల్ల అసలు కృష్ణా నీళ్లు తగ్గిపోతాయి, తెలంగాణకు తగ్గిపోతాయి, ఆంధ్రాకు తగ్గిపోతాయి. ఇది ఒక ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. దీని మీద ఆలోచించి
ఇది రెండు రాష్ట్రాలు కలిసి ఎదుర్కోవాల్సిన వ్యవహారం కదా.
అదే కదా. అరే మా బ్రిజేష్ కుమార్ కమిటీ తీర్పు రాకముందే మీరు ఎట్లా కట్టుకుంటారని అడగాల, ఇద్దరు కలిసి అడగాల, ఇద్దరికి నష్టము.
అవును,
మిగులు జలాలే ఉండవు వాళ్ళకి, పాలమూరు రంగారెడ్డి ఉండదు, మనకు ఈ ప్రాజెక్టులు ఆన్గోయింగ్ ప్రాజెక్టులకు నీళ్ళు రావు. కాబట్టి ఓ సీరియస్ సిచ్యుయేషన్ దీన్ని పొలిసైజ్ చేసి రాజకీయంగా బురద చల్లుకునే కార్యక్రమంలో భాగంగా రాయలసీమ ప్రాంతానికి కానీ, ఆంధ్ర రాష్ట్రానికి కానీ, తెలంగాణ ప్రాంతానికి కానీ అన్యాయం చేసుకునేటువంటి వైఖరి తెలంగాణ రాజకీయ నాయకులు తీసుకుంటున్నారు.
రైట్.
ఇది సరైనది కాదు.
ఎందుకు
YCP కూడా రేషనల్గా రీజనబుల్గా ఆర్గ్యూ చేస్తే ఎవరైనా వింటారు, కానీ ఇర్రేషనల్గా కేవలం రాజకీయాలు తప్ప వాళ్ళకి నీళ్ళు అవసరం లేదు, అభివృద్ధి అవసరం లేదంటే ప్రజలు.
రేషనల్గా రీజనబుల్గా ఆలోచించడానికి అలాంటి పనులు చేస్తే కదా రేషనల్గా రీజనబుల్గా ఆలోచించే అవసరం వస్తుంది. అలా చేయలేదు కాబట్టి ఇర్రేషనల్గానే ఆలోచిస్తారు. ఓకే, అదొక పాయింట్. రెండో పాయింట్, ఎందుకు ఒకసారిగా ఇలా గుంపులు గుంపులుగా బయటకు వచ్చేస్తున్నారు? ఈ రకమైన ఫేక్ క్యాంపెయిన్ లేకపోతే ఈ రకమైన ఫేక్ క్రెడిట్ కోసం ఎందుకు ఆరాటపడుతోంది YCP? దాంతోపాటు నిన్న రోజా గారు పోలీస్